నమస్కారం, CK nine NEWSకి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం ఐటి కారిడార్ పోలీస్ స్టేషన్ పరిధి అన్నోజిగూడ తాజ్ హోటల్ పక్కన ఓ ఇంట్లో భారీ చోరీ. వివరాల ప్రకారం పదహారు తులాల బంగారం, ఒక లక్ష నలభై వేల నగదు, ముప్పై ఐదు తులాల వెండి దొంగతనం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. రెక్కల కష్టం చేసి ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకున్నామని కన్నీరు మున్నీరుగా విలపించిన బిజిలి తిరుపతి, బిజిలి సరిత దుండగులపై సరైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని వేడుకున్నారు. సంఘటనా స్థలాన్ని చేరుకున్న క్లూస్ టీం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నేను రాత్రి అనకుండా పగలనకుండా నైట్ పది గంటల రాత్రి పోతే కడుపులో మన్ను దుమ్ము వాడా. నేను ఎట్లా మోహన్ బతికినా? ఎన్నడు సుఖం వచ్చి కూడా ఏ అన్నదమ్ముల చెప్పలే, ఏ మొగని కూడా చెప్పలే. ఈ చిన్న రూమ్లో వాడి ఎంత బాధ చేసి.
బిజిలి తిరుపతి. మేము కూలి నాలి పని చేసుకుంటాం. మేము జ్యూస్ సెంటర్ పెడతాం. జ్యూస్ సెంటర్ పని చేస్తాం. మా భార్య రెక్కల కష్టం ముక్కలు చేసుకొని దాపెట్టుకున్న పైసలు, బంగారం మేము పెళ్లి పెట్టింది. మేము రెక్కల కష్టం చేసుకుని బట్ తెచ్చుకుంది, కొనుక్కొచ్చుకొని తెచ్చుకుంది. అది కలిపి పదహారు తులాలు దాకా ఉండే. లక్ష నలభై వేలు అప్పు కడదామని తెచ్చిపెట్టిన ఇంట్లో. అవి మా భార్య జ్యూస్ సెంటర్ పని చేసింది. ఆ పైసలు దాపెట్టుకున్న పైసలు అవి ఇంట్లోనే ఉండే. రోజు నేను దొడ్డికాడికి పోతా, పందుల దొడ్డికాడికి రోజు తీసుకుపోతాం. కానీ నేను ఏంటంటే ఆపోజిట్ పని మీద మర్చిపోయినాం. మర్చిపోయి ఇంట్లో పెట్టిపోయినాము. అది నైట్ అయిపోయింది.
పొద్దుగల చూసే వరకు.
పొద్దుగాల చూస్తే లేదు. తాళం మీద కొట్టి పెట్టారు. అల్మారా ఓపెన్ చేసి ఉంది, తాళం కింద పడి ఉంది, దొంగలు పడ్డారు.
రాత్రి ఎన్ని గంటల వరకు ఉన్నారు ఇక్కడ?
నేను సాయంత్రం మూడు గంటల వరకు ఉన్నా ఇక్కడ. రోజు జ్యూస్ సెంటర్ ఓపెన్ చేస్తుంది, ఎనిమిది తొమ్మిది గంటలకు ఉంటుంది. కానీ నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు, వర్షం పడ్డది. అందుకని నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు. నేను తొందరగా ఊరు పోయినాం. ఊరు పోయేసరికి చూసిన వాళ్ళు ఎవరో చేసిర్రు. అది వెండి ముప్పై తులాలు ఉండే పట్టవలసింది. మేము పెళ్లికి పెట్టింది. అది మేము మళ్ళీ బిడ్డ కోసం అని కొనిపెట్టిన, ఈమె కోసం బిడ్డ కూడా కొనిపెట్టిన బంగారుది ఈమె కోసమే. అది కూడా పోయింది. ఇది ఎవరైనా ఉంటే దొరికిస్తారు చూడు.